Kiran TV ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు బ్రహ్మశ్రీ సుకేష్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
గురువుగారు, మామూలుగా మన హిందూ సంప్రదాయంలో నామకరణం అనేది ఎంతో ప్రాముఖ్యత ఉంది.
అవును,
ముఖ్యంగా ఆడపిల్ల పుడితే అంటే ఎలాంటి పేర్లు పెట్టొచ్చు, ఎలాంటి పేర్లు పెట్టకూడదు?
సాధారణంగా ఈ మధ్యకాలంలో ఆడవాళ్లకు నదుల పేర్లు పెడుతున్నారు. గంగా, యమున, సరస్వతి, గోదావరి ఇలా నదుల పేర్లు పెడుతున్నారు. స్త్రీలకు నదుల పేర్లు అనేవి పనికిరావు అని శాస్త్రం చెప్తుంది.
ఓకే.
స్త్రీలకు నదుల పేర్లు కానీ, తర్వాత చెట్ల పూల పేర్లు మల్లిక, చామంతి, రోజా ఇలా కొన్ని రకాల పూల పేర్లు పెడుతుంటారు.
అవును.
కానీ అలాంటి పూల పేర్లు, నదుల పేర్లు పెట్టకూడదు. అలా పెడితే వాళ్ళ జీవితము కష్టాల పాలవుతూ ఉంటుంది.
ఓకే.
అందుకని చక్కగా గాయత్రి, లక్ష్మి, గౌరీ, ఉమా ఇలాంటి సౌమ్యమైనటువంటివి, మంగళ ఇలాంటి చక్కని పేర్లు పెట్టాలి.
ఓకే.
అలానే దీంట్లో కూడా ఉగ్రదేవతల పేర్లు కూడా పెట్టకూడదు. అంటే స్త్రీలకు మామూలుగా కాళి, భైరవి ఇలాంటి పేర్లు పెట్టకూడదు.
ఓకే. అంటే సీత అనే పేరు కూడా పెట్టకూడదని మనం వింటూ ఉంటాం. అది ఎంతవరకు నిజం గురువుగారు?
అది ఖచ్చితంగా అబద్ధం.
ఓకే.
సీత అంటే పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తుంది.
ఓకే.
అందుకే రాధ, సీత, గౌరి, లక్ష్మి, సరస్వతి, ఉమా ఇవన్నీ పాపములను హరిస్తాయి. ఇవన్నీ కూడా పాపాలను తొలగించేటటువంటి పేర్లు. చక్కగా ఇవి పెట్టుకోవచ్చు.
ఓకే.
అలానే అమ్మవార్లకు సంబంధించినటువంటివి ఎన్నో పేర్లు ఉన్నాయి. లలిత, బాల, గాయత్రి, రాజరాజేశ్వరి ఇలా ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
కానీ పూల పేర్లు, నదుల పేర్లు, తర్వాత ఉగ్రదేవతల పేర్లు భైరవి, కాళి, భద్రకాళి, కపాలిని ఇట్లాంటి పేర్లు పెట్టుకోకూడదు. ఇలా పెట్టుకోవడం వల్ల కూడా కష్టాలు అనుభవిస్తారు.
ఓకే గురువుగారు, చాలా చక్కగా చెప్పారు, ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదా, చాలా చక్కటి వివరాలు అందించారు గురువు గారు. ఇట్లానే మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేసి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. అలానే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.